Welcome to Volga digital exclusive breaking news. Manchu Vishnu ఎంతో ప్రతిష్టాత్మకంగా నటిస్తున్న కన్నప్ప చిత్రానికి మరో సమస్య తలెత్తింది. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించిన కంటెంట్ ఉన్న హార్డ్ డిస్క్ మిస్ అయినట్లు ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది. ఈ కేసు నమోదు చేసింది విజయ్ కుమార్. ముఖ్యంగా ఈ సినిమాకు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, అలాగే కోకపేటకు సంబంధించిన ఈయన 14-4 frame factory private limited కంపెనీకి ఈయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నారు. ఈ కంపెనీ కన్నప్ప చిత్రానికి అయితే వన్ ఆఫ్ the partner గా ఉన్నది. ఈ చిత్రానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఈ కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఈ కేసులో పేర్కొన్నట్లు ముంబై నుంచి HIVE అనే స్టూడియోస్ DTDC అనే కొరియర్ ద్వారా ఈ నెల ఆయన ఆఫీస్కి ఆ హార్డ్ డిస్క్ అయితే పంపించారు. ముఖ్యంగా ఈ నెల 25వ తేదీన ఆ ఆఫీస్ బాయ్ అయిన రఘు ఆ కొరియర్ను రిసీవ్ చేసుకొని చరిత అనే మహిళకు ఇచ్చారు. ముఖ్యంగా ఎప్పుడైతే కొరియర్ రిసీవ్ చేసుకున్న తర్వాత వారిద్దరైతే కనిపించకుండా తిరుగుతున్నట్లు, వీరిద్దరి వెనకాల ఒక వ్యక్తి వీరిని గైడ్ చేస్తున్నట్లు ఆయన కేసులో నమోదు చేశారనమాట. కేసులో ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. మంచు విష్ణుతో పాటు మంచు mohan babu ఈ సినిమాలో కీలకంగా నటిస్తున్నారు. మంచు mohan babu అలాగే మోహన్ లాల్, కాజల్, prabhas, అక్షయ్ కుమార్ తదితరులు నటిస్తున్న ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా 100 కోట్లకు పైగానే ఈ చిత్రానికి వెచ్చించారు. ముఖ్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్లు manchu vishnu అయితే గత కొంతకాలంగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ సినిమాతో ఆయన ఖచ్చితంగా మార్కెట్లో నిలబడాలని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే 1.5 అంటే 1 గంట 30 నిమిషాల కీలకమైన డేటా ఉన్న హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం వెనకాల కుటుంబ వివాదాలు కూడా ఉన్నాయన్న కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అంతేకాకుండా సినీ విమర్శకులు కూడా, సినీ రాజకీయ విశ్లేషకులు కూడా మామూలుగా ఈ కోణాన్ని అయితే ఆయన కుటుంబ కలహాల నేపథ్యంలోనే చూస్తున్నారు. ముఖ్యంగా manchu vishnu, మంచు మనోజ్ మధ్య ఆస్తి గొడవలు ఉన్న విషయం అయితే అందరికీ తెలిసిందే. గత కొంతకాలంగా వీరి మధ్య ఈ ఆస్తి గొడవల వివాదం అయితే రేకెత్తుంది. ఈ నేపథ్యంలోనే హార్డ్ డిస్క్ మాయం వెనకాల మంచు మనోజ్ ఉన్నారా అని ఆ సినీ విమర్శకులు అయితే భావిస్తున్నారు. మరి దీని వెనకాల ఎవరు ఉన్నారు, హార్డ్ డిస్క్ ఎలా మిస్ అయింది, చరిత, రఘు ఎక్కడ ఉన్నారు, వారి వెనకాల ఉన్న అదృశ్య శక్తి ఎవరు, వారిని నావిగేట్ చేస్తున్న వ్యక్తి ఎవరు అనేది పోలీస్ దర్యాప్తులో పూర్తిగా తెలియనుంది.